అంబేద్కర్ విగ్రహం ధ్వంసం చేసిన దోషుల్ని వెంటనే శిక్షించాలంటూ రోడ్డుపై గంటల తరబడి ధర్నా చేస్తున్న స్థానికులు. విషయం తెలుసుకున్న పోలీసులు సంఘటన స్థలానికి చేరుకుని మెయిన్ రోడ్లో ట్రాఫిక్ ను అంతరాయం లేకుండా ట్రాఫిక్ నియంత్రించడం జరిగింది. స్థానికులు నిరసన కార్యక్రమాన్ని వాగ్వాదానికి దారితీస్తుంది అనే క్రమంలోని తిమ్మాపురం సీఐ ఆర్కే శ్రీనివాస్ ఎవరైతే ఈ చర్యలకు పాల్పడ్డారో ఆ ముద్దాయిని పట్టుకుని కఠిన చర్యలు తీసుకుంటామని హామీ ఇవ్వడంతో స్థానికులు నిరసన కార్యక్రమాన్ని విరమించుకోవడం జరిగింది. అనంతరం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం నిర్వహించడంతో పరిస్థితి చక్కదిద్దుకోవడం జరిగింది. ఆర్కే శ్రీనివాస్ మీడియాతో మాట్లాడారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని కొద్దిగా డ్యామేజ్ చేయడం జరిగింది. దాని మీద మన అగ్రహారం యువకులు కొంచెం వాళ్ళ నిరసన తెలియజేశారు. ఈ చర్యకి పాల్పడినందుకు మేము దర్యాప్తు చేసి ముద్దాయిని వెంటనే పట్టుకుని వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేయడంతో వాళ్ళ నిరసన కార్యక్రమాన్ని ముగించారు.
సార్, ఏ విధమైన హామీ ఇచ్చారు?
వెంటనే దర్యాప్తు చేపట్టి ఎవరైతే నిందితులు ఉన్నారో వారి మీద కఠిన చర్యలు తీసుకుందామని చెప్పి మేము హామీ ఇవ్వటం జరిగింది.
సార్, ఏ విధంగా దీన్ని దర్యాప్తు చేయబోతున్నారు? అంటే ఏదైనా ఫోన్స్, సెల్ ఫోను.
అంటే సార్, రకరకాల దర్యాప్తు అనేది రకరకాల కోణాల్లో ఉంటుంది. టెక్నికల్గా ఉంటుంది, ప్రత్యక్ష సాక్షులు ఉంటారు, రకరకాల యాంగిల్లో జరుగుతుంది. అన్నీ కోఆర్డినేట్ చేసుకుని మనం నిజమైన నిందితుని మనం గుర్తించడం జరుగుతుంది.
Okay sir.
Okay, thank you.